హాయ్ అండి, welcome to my channel Rama sarees. First of all అందరు సబ్స్క్రైబ్ చేయండి మ్యామ్, రిక్వెస్ట్ చేస్తున్నాను. లైక్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి మ్యామ్. శారీస్ అయితే ఇవి మనం సొంతంగా తెప్పిస్తున్న శారీస్ అండి. డిజైన్ కూడా నేను సెలెక్ట్ చేసి మరీ తెప్పించుకుంటున్నాను. చాలా బాగున్నాయండి క్వాలిటీ వచ్చేసి. ఇక్కడ మనకి జెరీ లైన్స్ వస్తాయండి టూ సైడ్ కూడాను. ఇవి డైలీ వేర్ శారీస్ అనే కంటే కూడా అంతకంటే ఎక్కువే అండి. మనం కొంచెం చిన్న పార్టీస్ కి ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంటుందండి క్వాలిటీ వచ్చేసి. ఒక్కటి తెప్పించుకొని చూడండి మ్యామ్, మళ్ళీ మీరు రిపీటెడ్ ఆర్డర్స్ పెట్టుకుంటారు, అంత బాగుంటుందండి ఇది క్వాలిటీ వచ్చేసి. చాలా చాలా మంచి కలెక్షన్ అండి. ఇందులో బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇది పళ్ళు వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి ఇదండి. చాలా చాలా మంచిగా ఉంటాయండి శారీస్ అయితే, సూపర్ గా ఉంటది క్వాలిటీ అయితే. నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. శారీస్ ఇప్పుడు నేను చూపించేవన్నీ ఫైవ్ ఫిఫ్టీ వేనండి, ఐదు వందల యాభై రూపాయల శారీస్. కలర్ కాంబినేషన్స్ అన్ని చూసుకోండి మ్యామ్. నేను పళ్ళు చూపిస్తాను, బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. చూసేసుకొని స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి నచ్చినట్టయితే. చాలా బాగుంటుందండి. మనం అవి ఇవి డైలీ వేర్ శారీస్ కొనుక్కునే కంటే ఇవి ఆర్డర్ పెట్టుకోండి మ్యామ్, ఎంత బాగుంటుందోనండి క్లాత్ అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది, కింద మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ ఇస్తాడండి. క్లాత్ మాత్రం మీరు చూస్తే మీరే అంటారండి చాలా చాలా బాగుంది క్లాత్ అని అనేసి. అందుకేనేనండి నేను ఫస్ట్ ఒకటి ఆర్డర్ పెట్టుకోమంటున్నాను, మళ్ళీ మీరే రిపీటెడ్ ఆర్డర్స్ పెట్టుకుంటారు. పళ్ళు బ్లౌజ్ అండి, ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చాలా చాలా మంచి కలర్స్ ఉంటాయండి, లైట్ కలర్స్, నిండు కలర్స్ ఏదైనా సరే అండి. కొంచెం మనం ఎంత వయసు వాళ్ళకైనా కానీ ఇవి కలర్స్ కూడా అడ్జస్ట్ అయిపోతాయండి, అంత బాగుంటుంది కలర్ కాంబినేషన్స్ కూడాను. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ సిఓడి ఆప్షన్ లేదు మ్యామ్, మనీ వేస్తే మీకు శారీ అనేది నేను పంపిస్తాను. చాలా బాగుందండి శారీ అయితే. రోజు తొమ్మిదింటికి లైవ్ కూడా వస్తుందండి. ఇది పళ్ళు అండి. రోజు తొమ్మిదింటికి లైవ్ కూడా ఉంటుంది మ్యామ్. చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది ప్రతిదీను. ఇది వచ్చేసి మనకి మరొక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంది కదా. ఇది పళ్ళు, ఇది blouse. Only five fifty free shipping అండి, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది మనకి బ్లాక్ కలర్ చూస్తున్నారా, బ్లాక్ కలర్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజు, పళ్ళు, పళ్ళు అండి. ఇలా నేను పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్, నాకు కలర్ అర్థమవుతుంది, బోర్డర్ కలర్ కానీ శారీ కానీ.
కలర్స్ కలర్ కాంబినేషన్స్ అన్నీ సూపర్గా ఇస్తారండి. ఇదండి మనకి బ్రాండెడ్ కంపెనీస్ అండి ఇవి. ఇది మొత్తం మనకి బ్రాండెడ్ ఉంటుంది కంపెనీ అయితే, చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ కూడాను. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లైట్ పీచ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. Only five fifty free shipping అండి. చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అద్దరిపోతున్నాయండి. ఇది మనకి బ్లౌజు, పళ్ళు, శారీ వచ్చేసి మనకి ఇలాగా ప్రతిదీ డిజైన్స్ కూడా మారిపోతాయండి. డిజైన్స్ కూడా మారిపోతాయి. ఒక్కొక్క డిజైన్లో సిక్స్ కలర్ చార్ట్ వస్తుందండి. మళ్ళీ రిపీటెడ్ అవే కలర్స్ కావాలన్నా కూడా దొరకవండి. అంత బాగుంటుంది ఇది క్వాలిటీ వచ్చేసి. ఇలా మనకి ఫైవ్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజు, పళ్ళు, పళ్ళు, బ్లౌజు, బ్లౌజ్ అండి. ఇది చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మనము ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజు, పళ్ళు, ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవే మనకి ఇంకా లాంగ్ వీడియోస్ కూడా నేను చాలా పెట్టానండి. వీటిల్లోనే వీటిల్లోనే నేను లాంగ్ వీడియోస్ ఇంకా ఒక పదైనా చేసి పెట్టుంటానండి. ఇది అంత కలెక్షన్ సేల్గా ఉంది నా దగ్గర, అంత కలెక్షన్ సేల్ అవుతుందండి. మీరు ఆ వీడియోస్ కూడా చూసేయొచ్చు మ్యామ్. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళేసి షార్ట్స్లో కూడా ఉంటాయండి, లైవ్లో రోజు చూపిస్తాను. ఇవి నాకు బేల్స్ వస్తుంటాయి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ చూడండి. ఇవి ఎన్ని సేల్ అయిపోకపోతే నేను ఇంత కొత్త కొత్తగా మళ్ళీ తీసుకొచ్చి మనకి వీడియోస్ పెడుతున్నానండి. ఇదిగోండి బ్లౌజ్ చాలా బాగుందండి. పెట్టుబడులకి వాటికైతే సూపర్గా సేల్ చేస్తున్నానండి. చాలా మంది పెట్టుబడులకైతే ఇంకొక మాటే లేదు, ఇవే తీసేసుకుంటున్నారు. చాలా చాలా బాగున్నాయి అని చెప్తున్నారండి అందరూ. అసలుకి ఎన్ని ఎన్ని తీసుకుంటున్నారండి పెట్టుబడులకైతే. మనకి కట్టుకోవడానికి కూడా రోజు ఇది చాలా బాగుంటుందండి క్వాలిటీ వచ్చేసి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషను. కలర్స్ అన్నీ అదిరిపోతాయండి. డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి, పీచ్ కలర్స్ వస్తాయి. అన్నీ చాలా చాలా బాగున్నాయి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్. నేను ప్రతిదీ బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను మ్యామ్. క్లియర్గా మనకి ఏ కలర్ అయితే ఉందో ఆ కలరే పడుతుంది, అందుకోసమని నేను కలర్స్ కూడా చెప్పట్లేదు. ఇలా మరొక కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి మనకి మెంతి గ్రీన్, మెంతి ఎల్లో అండి. చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా చాలా సూపర్గా ఉంటాయండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five fifty free shipping అండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్. ప్లీజ్ లైక్ చేయండి. చూశాక శారీస్ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి మ్యామ్. Thank you.